ఇప్పుడున్న పరిస్థితుల్లో, గతంలో ఉన్న పరిస్థితులు బీదరికంలో ఉండే. మన గొల్ల కూర్మలు గుట్ల పొట్టి, అడవుల పొట్టి, చెట్ల పొట్టి సంవత్సరాల తరబడి జీవాలను పెంచుకుంటూ వాటి ద్వారా జీవనాన్ని కొనసాగించింది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం అభివృద్ధి చెందాలంటే మన పిల్లలకు కూడా మంచి చదువులు చెప్పించాలి. వాళ్ళను ఉన్నతంగా తీర్చిదిద్దాలంటే జ్ఞానం అనేది మనందరి ఇళ్లలో కూడా రావాలి. ఇదే అంబేద్కర్ గారు, మహాత్మా జ్యోతిబా పూలే గారు మనకు దాదాపుగా ఎన్నో సంవత్సరాల నుంచి చెప్తూ వస్తా ఉన్నారు. దీన్ని మనం ఎన్ని రోజులు కూడా నిర్లక్ష్యం చేసినాం. కానీ ఇప్పుడిప్పుడే చైతన్యం వస్తా ఉంది. ప్రతి ఒక్క తల్లి కూడా నా పిల్లల్ని గొప్పగా చదివించుకోవాలి, ఎంత దూరమైనా సరే హాస్టల్లో పెట్టుకోవాలి, మేము కష్టపడైనా సరే వ్యవసాయం చేసో కూలీనాలి చేసో మా పిల్లలకు గొప్ప చదువు చదివించుకోవాలన్న ఆలోచన ఇప్పుడు మొగ్గ దొరుకుతా ఉంది. మనం తెలంగాణ తెచ్చుకున్నదే విద్య, ఉపాధి, ఇది ఒక ప్రధానమైన భాగం. నీళ్లు, నిధులు ఎంత బాగా ముఖ్యమో అలాగే మన పిల్లలకు విద్య, దాని తర్వాత ఉపాధి రావాలని చెప్పి ఆ రోజు అందరం కూడా కొట్లాడినాం. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనకు అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తా ఉన్నాం. ఇంతకుముందు అన్నట్టుగా మన మహబూబ్ నగర్ కూడా పరిశ్రమలు వచ్చినాయి. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జడ్చర్లలో ఎస్ఈజెడ్ వచ్చింది, కొద్దిగా వ్యతిరేకత అక్కడక్కడ వచ్చింది అప్పుడు. కానీ ఈరోజు ఆ జడ్చర్ల సెజ్లో దాదాపు 30,000 మందికి ఉద్యోగాలు వస్తే దాంట్లో అధిక భాగం మన పిల్లలే అక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఆర్థికంగా కొద్దిగా ఎదుగుతూ ఉన్నారు, చదువుకోగలుగుతా ఉన్నారు. ఇప్పుడు కూడా ఈ మహబూబ్ నగర్ చుట్టూ కూడా పరిశ్రమలు రావాలి. పరిశ్రమల్లో ఉపాధి పొందాలంటే ఏమి చదువుకోకుంటే మళ్ళా అక్కడ కూడా ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ గానే మనం ఉంటాం. చెట్లకు నీళ్లు పోయడానికో, స్వీపింగ్కో, అటెండర్ పోస్ట్కో ఉంటాం. కానీ అట్లా కాకూడదు. మన పిల్లలు వాళ్ళు కూడా పాలిటెక్నిక్ చదవాలి, స్కిల్ ట్రైనింగ్ తీసుకోవాలి, ఇంజనీరింగ్ చదువుకోవాలి. పెద్ద పెద్ద చదువు చదువుకుంటే మన చుట్టుముట్టున్న కంపెనీల్లో కూడా మంచి ఉద్యోగాలు వాళ్ళకు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసమే ఈరోజు ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చినాం, లా కాలేజ్ తీసుకొచ్చినాం. ఇక్కడనే పక్కనే మన ఊరు పక్కనే ట్రిపుల్ ఐటీని కూడా మనం తీసుకురాబోతా ఉన్నాం. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టిస్తా ఉన్నాం. భవిష్యత్తులో మన పిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలంటే కుల వృత్తితో పాటు దాంతో ఉన్న నైపుణ్యం ఎట్లాగో వస్తుంది. లేటెస్ట్ టెక్నాలజీని మనం వాళ్ళ పిల్లలకు అలవాటు చేసుకోవాలి. అందుకోసమే ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లను మహబూబ్ నగర్ లో పెట్టుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక వృత్తి నైపుణ్యం వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం కూడా ఎన్నో కార్యక్రమాలను ముందుకు తీసుకొస్తా ఉంది.
మా అక్క చెల్లెలకి అందరికీ పేరు పేరు నమస్కారం. ఈరోజు మన జాతి బిడ్డ దొడ్డి కొమరయ్య గారి జయంతి. చాలామంది ఏదో జయంతి అనుకుంటారు, దండేసిపోతారు, కానీ ఆయన చరిత్ర కూడా తెలియదు. ఆయన మన కురుబల గురించో యాదవుల గురించో చనిపోలే, తెలంగాణ జాతి గురించి చనిపోయింది, తెలంగాణ రైతుల గురించి చనిపోయింది. తొలి అమరుడు తెలంగాణ సాయుధ పోరాటం. ఆయన సామాన్య గొర్రెల కాపరైన, గొర్రెలు కాసుకునేటువంటి చిన్న గొర్రెల కాపరి. కానీ ఆయనకు మాకు భూమి ఎందుకు ఉండొద్దు, మేము ఎందుకు గరీబ్గా ఉండాలి, ఈ ఊర్లో ఒక్కరే దున్నుకొని బతకాలన్నా, మేము దున్నిన పంటను ఎందుకు ఎత్తుకపోవాలి? ఆ రోజు ఆ ఒక దొర, ఆ ఊర్లో ఒక దొర ఎవరిని పంటలు పండించేది కాదు, దౌర్జన్యంగా పండిన పంటను ఎత్తుకొని పోయేటువంటి దొర. మరి ఆ దొరకు వ్యతిరేకంగా చాకలి ఐలమ్మ పోరాటం చేసింది. ఆ ఐలమ్మ తర్వాత ఆ పోరాటాన్ని తీసుకున్నది దొడ్డి కొమరయ్య. దొరలకు వ్యతిరేకంగా, భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి తొలి అమరుడు, సాయుధ పోరాటం చేసినటువంటి తొలి అమరుడు దొడ్డి కొమరయ్య గారు. ఇలా భూమి అందరికీ కావాలి, అందరం బతకాలి, భూమి అందరికి ఉండాలి అని చెప్పి కొట్లాడిన వ్యక్తి ఇలా ఏమైపోయిందంటే కేవలం మన కురువల్లో మాత్రమే చేస్తున్నాం. సర్వాయి పాపన్న అంటే గౌడ్లు మాత్రమే చేయాలి, అంబేద్కర్ అంటే ఎస్సీలు మాత్రమే చేయాలి అనే అలవాటు అయిపోయింది. కానీ వాళ్ళు మనందరి గురించి ప్రాణాలు అర్పించారు.